హలో ప్రతిమ గారు.
హలో అండి.
ప్రతిమ గారు, మేబీ ఇది మీకు సంబంధం లేని టాపిక్ ఏమో, బట్ అయినా కానీ I ask. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో మా స్టూడియోకే కొంతమంది ఒంటి మీదకి దేవత వచ్చిందని చెప్పేసి, లేకపోతే బ్లాక్ మ్యాజిక్స్ అని చెప్పేసి చాలా మంది కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇలాంటివి నేను చూస్తూ ఉన్నాను. బట్ నాకైతే వాటి మీద నమ్మాలో లేదో నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే మన పెద్దవాళ్ళు కొన్ని నమ్మారు కాబట్టి కొన్ని కొన్ని నమ్మాల్సి వస్తుంది. నిజంగానే బ్లాక్ మ్యాజిక్స్ లేకపోతే వశీకరణం లాంటివి ఉన్నాయి అంటారా మీరు?
బ్లాక్ మ్యాజిక్ వశీకరణం అనేది తెలియదమ్మా. కాకపోతే ఏంటంటే ఈ బ్లాక్ మ్యాజిక్ అన్నది బేసిక్గా ఎలా వచ్చింది టర్మ్స్లో అంటే, ఇదివరకు కాలంలో ఏమనేవాళ్ళంటే ఒక ఫ్యామిలీని నాశనం చేయడానికి, ఒక ఫ్యామిలీ అంటే అసూయ ఉన్న వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఈ బ్లాక్ మ్యాజిక్ అనేసి చేసి అదేంటో బొమ్మలకి సూది గుచ్చేటట్టు, అది మన పిక్చర్లో కూడా మూవీస్లో కూడా అలా చూస్తూ ఉండం.
మూవీస్లో చూస్తాం కదా మనం.
అండ్ వాళ్ళు కూడా అలా రియాక్ట్ అవ్వటం అనేది అది జనరల్గా మనం చూసినది ఇదంతా.
ఎస్.
రైట్. సో ఏదో అన్నంలో ఏదో కలిపి పెట్టడము, వాళ్ళు వాటర్లో ఏదో కలిపి పెట్టడం, అంటే వీళ్ళు కంప్లీట్గా వశీకరణం చేసుకొని వాళ్ళు చెప్పినట్టు వింటాం. అది శైతాన్ మూవీ రీసెంట్గా వచ్చింది కదా, శైతాన్, మీరు చూసే ఉంటారు.
యా.
సో మాధవన్ గారు చేశారు కదా.
చూసాను.
సో దాంట్లో కూడా అంతే, వాళ్ళు వశీకరణ అనేది ఒకటి ఏదో మంత్రం వేసేసి ఆ అమ్మాయికి ఇస్తే పప్పెట్ లాగా ఆడుతుంది.
అవును.
రైట్. యాక్చువల్లీ ఇది I mean ఒక general, what do you say, ఇది తెలుగులో ఏం చెప్తారు అని అంటే మన చేతబడి ఇలాంటిది కాకుండా సైంటిఫిక్ వేలో చూస్తే ఇది హిప్నోథెరపీ, హిప్నోటైజ్ చేయడం ఎవరినైనా.
ఓకే.
సో మా దాంట్లో
మీ సైకాలజిస్ట్లకి బాగా తెలిసిన టెక్నిక్ కదా ఇది.
<laughs> హిప్నోటైజ్ అన్నది నా ఉద్దేశంతో ఏదో నేను వశీకరణం చేసుకొని, లేకపోతే నువ్వు నాకు వినేటట్టు చూడు, నేను నా కళ్ళల్లో చూడు అన్నది ఇదివరకు జరిగిన విషయం వాస్తవమే, అది మనకు కూడా తెలుసు. చాలా మటుకు మనం ఇలాంటివి చూసాము. అండ్ క్లాక్ చూపించి నువ్వు పాత జ్ఞాపకాలు తెచ్చుకో, లేదనంటే ఏదైనా గమనించు నీ చుట్టూరే, అంటే జనరల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర నుంచి రాబట్టడానికి ఇది ఆ టెక్నిక్ వాడేవారు. సో అప్పట్లో ఇది జరిగిన విషయమే మనకు తెలుసు. కానీ ఇప్పుడు నా బేసిక్ అండర్స్టాండింగ్ ఈ హిప్నోథెరపీది ఏంటంటే, మన అందరిలోనూ కొన్ని అట్రాక్టివ్ గుణాలు అనేది ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది స్మైల్ బాగుండొచ్చు, అది మనకి హిప్నోటైజ్ చేసి అబ్బా ఇంత అందంగా ఉంది అంటే చూస్తూ ఉండిపోతాం అనమాట. వాళ్ళని, వాళ్ళతో మాట్లాడాలి అంటే ఇష్టపడతాము. కొంతమంది అదే ఇప్పుడు చెప్తున్నాను కదా, మాటల్లో చాలా హిప్నోటైజ్ చేసేస్తారు. అంటే మాటలు ఎంత బాగా మాట్లాడతారంటే ఇంక వాళ్ళని వదలబుద్ధి కాదు మన్ని.
కరెక్ట్? సో, వాళ్ళ భాష అనేది అంత పవర్‌ఫుల్‌గా ఉంటుంది.
అవును.
అంత అట్రాక్టివ్‌గా ఉంటుంది కాబట్టి మనం వాళ్ళతో కలిసి అరే! ఈయన అనేసి ఒక ఇది ఉంటుంది. సో, అదొక టైప్ ఆఫ్ హిప్నోటైజేషన్ అంటే మనకి ఇష్టం ఉన్నది మనం చూసి మనం మెచ్చుకోగలిగినంత దీనికి వెళతామన్నమాట. So, I'm unable to express you in Telugu. But yeah!
I can understand ma'am.
<laughs> You can understand.
కాకపోతే మీకు నాకు అండర్‌స్టాండ్ అవ్వడం కాదు.
<laughs> వీడియో చూసే వాళ్ళకి అండర్‌స్టాండ్ అవ్వాలి.
వీడియో చూసే వాళ్ళందరికీ తెలియాలి. యెస్. యెస్. యెస్.
అంటే మనిషి తత్వం బట్టి ఇంకొకళ్ళని ఎలా అట్రాక్ట్ చేయగలుగుతారు? ఒకటి కళ్ళు, రైట్?
హ్మ్. హ్మ్.
కొంతమంది కళ్ళు బావుంటాయి. అబ్బా! దీని కళ్ళెంత బావున్నాయి. అలా చూస్తూ ఉండిపోవాలని ఉంది అంటారు.
హ్మ్.
ఈ అమ్మాయి స్మైల్ ఎంత బావుంది. స్మైల్ అబ్బా! ఈమెని అలా చూస్తూ ఉండిపోవాలని. మాటల ద్వారా అలాగే మన బేసిక్‌గా మన పర్సనాలిటీ, మన క్యారెక్టర్ ప్రతీదీ అవతల వాడికి మనం అట్రాక్టివ్‌గా కనిపిస్తున్నామంటే ఎక్కడో అక్కడ ప్రతి మనిషికి ఆ లక్షణాలుంటాయి. అదనమాట బేసిక్‌గా హిప్నోటైజేషన్ అనంటే ఏం లేదు. ఒక దీన్ని మనం చూసి అట్రాక్ట్ అయిపోయే ఇది. అండ్ హిప్నోటైజింగ్‌గా ఉంది అన్నప్పుడు ఏంటి? ఇప్పుడున్న ట్రెండ్‌లో మేము థెరపీస్ ఇచ్చేటప్పుడు హిప్నోథెరపీ అన్నది ట్రాన్స్‌లో తీసుకెళ్ళి మన పాత జ్ఞాపకాలు రీఇన్కార్నేషన్‌కి ఆ మోడ్‌కి తీసుకెళ్తామని కాదు. యాక్చువల్లీ అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారని విన్నాను. కానీ వాస్తవంగా ఇప్పుడు ప్రెజెంట్ మూమెంట్‌లో నాకు తెలిసి ఎంత స్ట్రగుల్ అవుతున్నాము, ఏం చేస్తున్నాం, మనం ఎలా సంపాదిస్తున్నాము, ఎలా బతుకుతున్నాం అన్నది ఇంపార్టెంట్. కానీ నేను పాతవి తలుచుకొని ఈ ఈ జీవితాన్ని నేను కరెక్ట్ చేసుకోవాలంటే అది కరెక్ట్ కాదు కదా!
హ్మ్.
నేనెప్పుడో పాతకాలం అంటే ఎప్పుడు పుట్టాను, ఎప్పటి నుంచి ఆ టైంలో అంటే ఈ రీఇన్కార్నేషన్ అంటే ఎన్ని జన్మలెత్తాను, ఆ జన్మలో ఏమున్నాను, ఈ జన్మలో నాకెందుకు ఇలా అవుతుందని తెలుసుకోవడం కన్నా, ఈ జన్మని నేను ఎలా కరెక్ట్ చేసుకోవాలన్నది నాకు ఇంపార్టెంట్.
అవును. చాలా మంది పోయిన జన్మలో ఏం పాపం చేశామో.
అవునా? ఆ! పాపం చేశాము అని అంటూ ఉంటారు.
యాహ్!
అండ్ ఈ మధ్య అదే కొంచెం ఇలా కూడా వింటున్నాను నేను.
యాహ్!
సైకిక్ లెవెల్‌లో తీసుకెళ్ళి పాతవన్నీ కరెక్ట్ చేసుకొని, ఈ కాలంలో ఎందుకు ఇలా ఉన్నారు అని తెలుసుకోవడానికి జనాలు చాలా క్యూరియాసిటీ చూపిస్తున్నామని ఈ మధ్య చాలా వర్క్‌షాప్స్ కూడా నడుస్తున్నాయి. అదంతా పక్కా ఫేక్. నేనంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేర్చుకున్నది ఇప్పుడు ఏం చేయగలరు? ఇప్పుడు ఎలా మారగలరు? ఇప్పుడు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? దాని మీద డీల్ చేయండి.
ప్రతి ఒక్కళ్ళకి పాత జన్మలోకి వెళ్ళే ఫెసిలిటీ ఉంటే ఇంకేం కావాలి?
<laughs> ఇంకేం కావాలి?
అందరూ వెళ్ళొస్తారు.
అందరూ వెళ్ళొస్తారు కదా! సో, అలా కాకుండా యాక్చువల్‌గా ఇప్పుడున్న హిప్నోథెరపీ అంటే ఏంటంటే, మీకు విజువలైజేషన్ ఎక్సర్‌సైజెస్ ఎక్కువ ఇస్తారు.
హ్మ్.
విజువలైజేషన్ ఎక్కువ ఇస్తే ఏమవుతుందంటే, మైండ్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అని అంటారు వాటిని. అంటే నువ్వు ఊహించుకో ఒక సముద్రం దగ్గర కూర్చున్నావని, నువ్వు ఊహించుకో అక్కడ పెద్ద అలలు వస్తున్నాయనో, లేకపోతే చాలా ప్లెజెంట్‌గా ఉందనో ఆ వ్యూ, లేకపోతే ఒక సన్‌సెట్, సన్‌రైజ్‌ని ఊహించుకో. అంటే దాంతో పాటు ఏది ఇన్‌స్టాల్ చేయాలి బ్రెయిన్‌లో, ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో అది ఇన్‌స్టలేషన్ జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే నువ్వు సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నావు నీ ప్రొఫెషన్‌లో.
హ్మ్.
కానీ అది ఎక్కడో అక్కడ నీకు స్టాపేజ్ ఉంది.
హ్మ్.
నీలో కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్.
సో, అది ఇంప్రూవ్ అవ్వడానికి ఏంటంటే ఈ ఇన్‌స్టలేషన్ అన్నది త్రూ గైడెడ్ ఇమేజరీ టెక్నిక్ అనంటే ఈ విజువలైజేషన్ త్రూ మనం అది ఇన్‌స్టాల్ చేస్తున్నాం బ్రెయిన్‌కి.
హ్మ్.
సో, అది సెల్ఫ్ హిప్నోథెరపీ. లేకపోతే ఎవరైనా చేస్తుంటే అది బాగా వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
జనరల్‌గా మనిషి ప్రశాంతతను కోల్పోతున్నాడు కాబట్టి రిలాక్సేషన్ టెక్నిక్స్, ఇలా గైడెడ్ విజువల్ ఇమేజరీ టెక్నిక్స్ ఇవన్నీ ఫాలో అవుతే ఏమవుతుందంటే మనం ఏదైనా తప్పుదారి వెళ్తున్నా, లేకపోతే మనలో లో కాన్ఫిడెన్స్ ఉన్నా, లేకపోతే మనం ఎదగాలి అని అనుకుంటున్నా, బ్రెయిన్‌లో అలాంటి ఇన్‌పుట్స్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇంపార్టెంట్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు సక్సెస్‌ఫుల్‌గా ఊహించుకో ఒకసారి.
ఓకే. హ్మ్.
నువ్వు సక్సెస్‌ఫుల్‌గా ఊహించుకొని నువ్వు ఒకసారి నిన్ను నువ్వు ఎలా ఊహించుకుంటున్నావు అన్నది చెప్పు. ఇలాంటివన్నీ చెప్తున్నప్పుడు ఏంటంటే బ్రెయిన్ ఆటోమేటిక్‌గా ఆ ఇమేజ్ అన్నది ఫార్మ్ అయిపోతూ ఉంటుంది మనకి.
హ్మ్.
ఆ ఇమేజ్ ఫార్మ్ అయినప్పుడు ఏంటంటే మనం న్యాచురల్‌గా మన సబ్‌కాన్షియస్‌లో ఇవన్నీ సింక్ అవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ సబ్‌కాన్షియస్‌లో ఉన్న బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెస్ అంతా తీసి అది గుడ్ కింద కన్వర్ట్ చేస్తున్నాము.
హ్మ్.
గుడ్ కింద కన్వర్ట్ చేసిన తర్వాత మనది ఎప్పుడైతే సబ్‌కాన్షియస్ లెవెల్‌లో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తామో అప్పుడు మనం ఆటోమేటిక్‌గా కాన్షియస్ లెవెల్‌లో కూడా మంచి పనులే ఎక్కువ చేస్తాం.
హ్మ్.
దాన్ని బట్టి మనం రియాక్షన్స్ కూడా అలాగే ఇస్తాం. అంటే మన బిహేవియర్ కూడా అలాగే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా బిజినెస్‌లో నేను సక్సెస్ అవ్వాలంటే నాకు చాలా నెగెటివ్ థాట్స్ ఉన్నాయంటే, నేను అసలు దేనికి ముందుకు వెళ్ళలేకపోతున్నామంటే అది నాకు ఆటంకం. ఇప్పుడు నా బ్రెయిన్‌లో నేనేం చెప్పాను, నేను చాలా కాన్ఫిడెంట్, నేను ఏదైనా సాధించగలను అని ఒక ఇది థాట్ అనేది క్రియేట్ చేసుకుంటే ఆటోమేటిక్‌గా నా దారి అటే చూసుకుంటూ వెళ్తానన్నమాట.
హ్మ్. హ్మ్.
That is a technique. బేసిక్‌గా అది చూసుకుంటే చాలు. ఈ చెత్త ఏదైతే ఆలోచిస్తున్నామో, ఈ చేతబడులు ఇవన్నీ మనకు అవసరం లేని I think things అని నా ఉద్దేశం ఏంటో.
things. అది చాలా మందేంటంటే మేడం, అదేదో పెద్ద గొప్ప విషయం అనుకోని ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసని.
దేవుడు ఎవరికొస్తారమ్మా? ప్యూర్ హార్ట్ ఉన్న వాళ్ళకి, ప్యూర్ స్పిరిట్ ఉన్న వాళ్ళకి ఆ స్పిరిచువల్ ఎనర్జీస్ అనేది చాలా ఉంటాయి.
ఇప్పుడంత ప్యూర్ హార్ట్ ఉన్న వాళ్ళున్నారా?
ఇప్పుడు <laughs> ఈ కాలంలో, ఈ కుళ్ళు ప్రపంచంలో ఒకళ్ళొకళ్ళు ఇంత కాంపిటీషన్ ఉంటూ, ఇంత ఒకళ్ళ మీద ఒక ఇంత జలస్ పెట్టుకుని, ఇంత కోపాలు పెంచుకొని, ఇంత స్ట్రెస్ లెవెల్ పెంచుకొని, మనం ఇలా ఉండి, మనం కూల్‌గా ఉండి దేవుణ్ణి ఆహ్వానిస్తే మనకొచ్చేస్తారా?
యాహ్! ఆ! హ్మ్. అదే కదా! నేనదే జస్ట్ మీతో మాట్లాడుతూ అక్కడికి వెళ్ళాననమాట.
అస్సలు రారు. <laughs> వాళ్ళు ఆల్రెడీ ఆమడ దూరం పరిగెత్తి అక్కడెక్కడో ఉండుంటారు.
నిజంగానే.
అసలు పలకరించడానికి కూడా లేరు.
<chuckles> అదే దేవుడు కూడా అనుకుంటా ఉంటాడు. అమ్మో! ఈ ప్రపంచంలో మనం కష్టంలే సర్వైవ్ అవ్వడం అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ ప్లేస్‌కి వెళ్ళిపోయి ఉంటారు.
<laughs> ఆ! <laughs> నిజమే గదా!
<chuckles> హ్మ్.
సృష్టించిన ఆయనే.
<chuckles>
కానీ సృష్టించిన తర్వాత ఇప్పుడు ఆయన బాధపడుతూ ఉండుంటారు, వీళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నానని.
బట్ రియల్లీ మ్యామ్, అంటే లైక్ ఇలాంటి టాపిక్స్ విన్నప్పుడు నాకనిపిస్తూ ఉంటది. నిజంగా మన కోసం మనం బ్రతకడంలో ఉన్నంత పీస్ ఆఫ్ మైండ్ ఏది లేదు కదా!
అంతే గదా!
కాతే జనాలకి మాయరోగం మన కోసం మనకంటే కూడా పక్కనోళ్ళ మీద జెలస్ తోటి, పక్కనోళ్ళ మీద ఓవర్ లవ్ తోటి, ఇలాంటి వాటితోటి.
అంటే అమ్మ, ఒకళ్ళ మీద కాన్స్టెంట్‌గా మనం జెలస్ అనేది ఉంచుకుంటే, వాళ్ళకేదైనా చెడు జరుగుతుందంటే మనకు ఆనందం వస్తుంది.
కాన్స్టెంట్గా ఒకళ్ళ గురించి చెడు ఆలోచిస్తే ఒక్కొక్కసారి ఆ నెగటివ్ వైబ్రేషన్ అనేది మనకు కూడా తగులుతుంది, వాళ్ళకు కూడా తగిలే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే దిష్టి అని అనేవాళ్ళం కదా. సో ఏదైనా మంచి పని చేసినప్పుడు నీ దిష్టి తగులుతుందేమో, కళ్ళకి ఇక్కడ పెట్టుకో, కాళ్ళకి కాటిక పెట్టుకో అనేవాళ్ళు. సో ఏంటంటే ఇలాంటి బ్యాడ్గా ఆలోచన ఉన్న వాళ్ళు, ఇలాంటి బ్యాడ్ థాట్స్ ఉన్న వాళ్ళు కానీ, ఆ దృష్టి ఉన్న వాళ్ళు కానీ మన ఎక్కువగా అలా చూసినప్పుడు, మన గురించి అలా ఆలోచిస్తున్నప్పుడు అది ఎక్కడైనా ఆ నెగిటివ్స్ మనకి తగులుతాయేమోనని, ఆ నెగటివ్స్ డెఫినెట్గా ఎక్కడైనా క్లిక్ అయినప్పుడు మనం చేయాల్సిన పని అది ఆగిపోతుంది. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే, చూసావా మనకు దిష్టి తగిలింది వాళ్ళది. సో ఎప్పుడైనా ఒక మనిషి ఒక మనిషి ఉన్నప్పుడు కూడా మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఎనర్జీస్ మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం ఒకరికొకళ్ళు. సో అదైతే నేను 100% నమ్ముతాను. సో ఏంటంటే ఎప్పుడూనూ ఒక పాజిటివ్ ఎనర్జీతో మనిషి ఉండడు కాబట్టి, సో ఎదుటాళ్ళు ఎదుగుతున్నారు అని అంటే డెఫినెట్గా ఎక్కడో అక్కడ మనకు ఒక స్పార్క్ అనేది మన బ్రెయిన్లో కూడా ఎదుగుతుంది. అది మంచి అనేది ఆలోచించడం చాలా తక్కువ ఆ టైంలో. సో దీని మూలాన ఏంటంటే ఈ ఎనర్జీస్ ఏదైతే ఉందో, సో చాలా నెగిటివిటీ పెరిగిపోవటం మూలాన కూడా అవతలాడికి తగిలే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది మనకు కూడా తగులుతుంది. అసలు అది రియలైజేషన్ అవ్వము మనం. మనం ఏదైతే చేస్తామో అది మనకు కూడా అంతే ఎఫెక్ట్ ఉంటుంది. So that is there. So ఆ ఎనర్జీస్ మీద నమ్మండి, ఏదైనా మంచి చేయడానికి ప్రయత్నించండి. మంచి థాట్తో వెళ్తే మంచే జరుగుతుంది. That what you give to others, that will in return come to you.
అది నేచర్.
హేట్ ఇస్తే హేటే, జలస్ ఇస్తే జలసే, ప్రేమ ఇస్తే ప్రేమే వస్తుంది. That's what it is.
Super super Prathima గారు, చాలా వెల్ ఎక్స్ప్లెయిన్డ్, చాలా బాగుంది. అంటే చాలా మందికి తెలియని విషయం అన్నమాట. వాళ్ళకి మనం ఏదో ఇచ్చేసేసాము, ఓకే జరిగిపోయింది అనుకుంటాం, కానీ బట్ నిజంగానే ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. దీన్నే పెద్దవాళ్ళు కర్మఫలం అని కూడా అంటారు.
కర్మ బలం అంటారు.
రియల్లీ ఎక్సలెంట్ ప్రతిమ గారు, thank you so much.
Thank you అండి.
Yeah.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.